వారే నీ, అప్పుడే మళ్ళా పేడ పెట్టినాయా? ఈయనతో ఇప్పుడే ఎత్తిచ్చినా. ఏ చోటు,
हाँ।
आके ये गोबर उठाना.
ये मेरा काम नहीं है, मेरा गड्डी डालने के काम है।
उठाओ भाई.
अरे भाई, नहीं उठाऊंगा, रखना है तो रखो, नहीं तो मैं जा रहा हूँ।
ఈయన్ని పెట్టుకోండేదే పేడకల్లు ఎత్తను, గడ్డి వేయను. ఈ నా కొడుకు నేనెత్త నువ్వే ఎత్తుకోపు అంటాడు. ఈ రాఘవేంద్ర గాడు ఇట్లా నా కొడుకులందరినీ పెట్టి నన్ను సతాయిస్తాడు. ఈడేమనంటే నేను దెంకొని పోతాను బెదిరించాడు. ఆ టబ్బేడ కాలబెట్టించుకుందో నేనన్నా ఎత్తుకుందచ్చా ఈ రాఘవేంద్ర గారు చేసే పనులకు. ఈయనే ఉందే. బా.
ఎసొంటి ఎసొంటి డ్రెస్సులు వేసుకుంటోంది, ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటోండి.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
ఏం చంద్రన్న, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసినావు?
ఏం లే బాబు, చలికాలం పోయి ఎండల కాలం వచ్చింది కదా. కొంతమంది వ్యక్తులు ఈ ఎండల కాలాన్ని క్యాచ్ చేసుకొని కెమికల్ కలిపిన డ్రింక్స్ అమ్మేదానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవు చంద్రన్న, ఏ కూల్ డ్రింక్ షాప్ లో చూసినా కెమికల్ కలిపిన డ్రింక్సే ఉన్నాయి. ఇప్పుడు మనం దాన్ని ఆపాలంటే ఏం చేయాలన్నా?
అందుకే రా హరి, కెమికల్ కలపని డ్రింక్స్ ఏమైనా ఉంటే మనం ఫ్రాంచైజ్ తీసుకొని మన పులివెందుల్లో అమ్మాలని మీ సలహా అడుగుతానా.
అన్నా, ఇలాంటి మంచి ఐడియాలు మన హరిగానికి తెలుసున్నా. ఒరే హరి.
చెప్పున్నా.
ఆర్గానిక్ ప్రోడక్ట్ గురించి మొన్న ఏదో ఐడియా చెప్పినావురా.
ఓ.
అది అన్నకు చెప్పు.
నా, మన అనంతపూర్లో అరవింద నగర్ విద్యుత్ సర్కిల్లో ఎటువంటి కెమికల్ కలపకుండా ఆర్గానిక్ పద్ధతిలో స్వచ్ఛమైన గేదె పాలు తెచ్చి మజ్జిగ, బాదం పాలు, లస్సీ ఈ మూడు అయితే తయారు చేస్తారు. బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి కెమికల్ ఉండదు. ప్రజలకైతే చాలా మంచి జరుగుతుంది. వాళ్ళు ఫ్రాంచైజ్ కూడా ఇచ్చా అన్నారు. నువ్వు తీసుకుంటా అంటే చూడు, తీసుకో.
సరేరా, నేనేం తీసుకుంటా. వాళ్ళు కెమికల్ కలపరని నమ్మకమేమి?
ఉన్నా, నీ అనుమానానికి ఒక నమస్కారం ఉన్నా. అనుమానం పుట్టిన తర్వాత నువ్వు పుట్టింటావు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు.
ఒరే, నీకు ఒక 10 నిమిషాలు టైం ఉంటే మనం అనంతపురం పోదాం, పోయి చూసుకొని వచ్చాం పారా.
పదాం పన్నా, మంచి గంట చూపిల్లంటన్నా.
పదాంపా.
కాదు, అది నీ కారు ఉందిలే. ఆ కారు తీసుకొని వచ్చేట పదాం ఉన్నా, బైకులో పోలే ఉన్నా ముగ్గురం.
సరే, పదాం రండి.
ఆ మంచి కోనికే సరిపోతుంది బైక్ ఏడ మనకు, రా పదాం రా.
రే హరి.
చెప్పు చంద్రన్న.
నువ్వు చెప్పిన మజ్జిగ స్టాల్ ఇదేనా?
ఓ, ఇదేనా.
ఇదేనా? ఏంద్రా సందులు గొంతులలో పెట్టినారు?
ఉన్నా, వాళ్ళకి బిజినెస్ అయితే ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడనే ఇలాంటి స్టాల్స్ ఉంటాయి. ఇట్లాంటి అనంతపురంలో దాదాపుగా ఒక 10 స్టాల్స్ ఉన్నాయన్నా.
బాగుంటాయి మజ్జిగ?
నువ్వు చూడు, నాతో వాళ్ళంతా తాగుతా.
పదాంరా.
మజ్జిగ బాగున్నాయనా?
బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఎన్నేళ్ళ నుంచి పెడుతున్నారన్న ఇక్కడ?
సంవత్సరం నుంచి పెడుతున్నారన్న.
టేస్ట్ బాగుంటాయనా?
మజ్జిగ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయన్న. కూల్ డ్రింక్స్ తాగే బదులు ఇది రోజుకు నాలుగు సార్లు తాగొచ్చు.
ఏం చెప్పావురా?
నువ్వు నీ చెప్తే ఇంటివేనా? అనంతపురంలో ఇట్లాంటివి దాదాపు 10 దాకా ఉన్నాయి స్టాల్స్. ఓసారి నువ్వు కూడా తాగి చూడు పోనా.
అదా. బాగున్నాయి. ఏమేమి సార్ బాబు దీంట్లో?
చెప్పు.
ఇందులో జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, మిర్చి, అల్లం అన్ని వేసి తయారు చేస్తాం మేము.
అన్న, పూర్తి ఆర్గానిక్ మజ్జిగ అంటే ఇదేనా?
అన్నా, మేము దీంట్లో ఎలాంటి కెమికల్ కలపమన్నా.
బాబు, ఎలాంటి కెమికల్ కలపనప్పుడు పెరుగు నుంచి వెన్న వస్తుంది కదా, దాన్ని ఏం చేస్తారు మీరు?
అన్నా, వాళ్ళు ఆ వెన్నను నీకు ఒకవేళ నెయ్యి కావాలనుకో, మన కళ్ళ ముందరే అదే వెన్నను కాంచి స్వచ్ఛమైన నెయ్యి ఇచ్చారు నా నీకు.
ఏం చెప్పావురా?
బాబు, బకెట్ పెరుగుతో తయారు చేస్తారా, పాల పొడితో తయారు చేస్తారా ఇవి?
అన్నా, ఇది బకెట్ పెరుగు కాదు, పాలపొడి కాదన్నా. నాకు 50 ఎనుములు ఉన్నాయన్నా.
కాదన్నా, ఎన్ని అనుమానాలు ఉన్నా నీకు? నీకు చెప్పినా కదన్నా ముందే, వాళ్ళకి 50 బరగొడ్లు ఉన్నాయన్నా.
ఒరే, అది కాదులేరా, నా అనుమానం నాది. నిన్ననే అనంతపురంలో అధికారులు కెమికల్ వేసి పాలు తయారు చేస్తుంటే పట్టుకున్నారు.
మాల్టోడెక్స్ట్రిన్ అనే ఒక పౌడర్ అండి ఇది. ఇది స్టార్చ్ పౌడర్, అంటే కెమికల్లీ ప్రాసెస్డ్ స్టార్చ్ పౌడర్. ఇది హై గ్లూకెటన్ ఉంటుంది దీంట్లో. అది
మీద డౌట్. దీనికి 50 బరుగుడ్లు ఉన్నాయని మనకెట్ట తెలుస్తుంది?
ఉన్నా వాళ్ళు రైతులు ఉన్నా స్వామి, వాళ్ళు ఇద్దరు పార్ట్నర్షిప్ గా బంకు పెట్టుకున్నారు.
మనకు చూపించారా ఎనుములు?
చూపించారు నా నీకు, అది చూపించారు, కావాలంటే షాప్ కూడా చూపించారు. పాలు స్వచ్ఛమైన పాలు పిండుకొని వీళ్ళే, మళ్ళీ వేరే వాళ్ళని పెడితే పాలల్లో మజ్జిగల్లో కల్తీ కలుపుతాయని చెప్పి ఎవరిని పెట్టుకోలే, వీళ్ళే పెట్టుకున్నారు. వాళ్ళ మంచి ఇంకో మంచి పాలు తీసుకొచ్చారు. ఆడ వీళ్ళ వాళ్ళే కాంచే వాళ్ళు ఉన్నారు, వీళ్ళే మజ్జిగ తయారు చేసి వీళ్ళే అమ్ముతారు చూడు.
తోటకాడికి పోదామా?
వారిని పాసులో నువ్వు నమ్మేటట్లేవు. పా, రా, నువ్వు చూపించాను
రా, పోదాం రా, రా.
ఈడ చూచ్చే ఈడు హిందీ వాడు ఒకడే ఉన్నాడు. ఈడు రాఘవేంద్ర గాడు నన్ను ఈడ కనిపించి వాడు అంగట్లో కూర్చొని సొక్కా నలగకుండా మజ్జిగ అమ్ముకుంటున్నాడు. ఈయనకి ఎట్ట చెప్పాలనా? వారిని పాసుంగులారా రే, ఇది రావు చోటు. ఈడ బర్రెలకు టైం అయింది, గడ్డేసే టైము. ఈయనకి హిందీలో చెప్పాలా? ఓ భైంసుకో గాన్స్ దాల్నా. లేలో. ఉధర్ దాలో. లేలో భాయ్. వారే నీ అప్పుడే మళ్ళా పేడ పెట్టినాయా? ఈయనతో ఇప్పుడే ఎత్తిచ్చినా. ఏ చోటు,
हाँ।
ఆకే గోబర్ ఉఠానా.
ये मेरा काम नहीं है, मेरा गड्डी डालने के काम है।
ఉఠాओ భాయ్.
अरे भाई, नहीं उठाऊंगा, रखना है तो रखो, नहीं तो मैं जा रहा हूँ।
ఈయన్ని పెట్టుకోండేదే పేడకల్లు ఎత్తను, గడ్డి వేయను. ఈ నా కొడుకు నేనెత్త నువ్వే ఎత్తుకోపు అంటాడు. ఈ రాఘవేంద్ర గాడు ఇట్లా నా కొడుకులందరినీ పెట్టి నన్ను సతాయిస్తాడు. ఈడేమనంటే నేను దెంకొని పోతాను బెదిరించాడు. ఆ టబ్బేడ కాలబెట్టించుకుందో నేనన్నా ఎత్తుకుందచ్చా ఈ రాఘవేంద్ర గారు చేసే పనులకు. ఈయనే ఉందే. బా.
ఎసొంటి ఎసొంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటోని.
వీడు రాఘవేంద్ర గాడేమో 50-50 పార్ట్నర్షిప్ అని పెట్టుబడి పెట్టించినాడు. వాడేమో ఈ బరుగుడ్లతో వచ్చినది నెయ్యి, మజ్జిగ, బాదం పాలు అమ్ముకుంటున్నాడు. నేనేమన్నంటే నువ్వు చదువుకోలేరా, నీకు లెక్కాచారం అర్థం కాదంటాడు. మరి మర్యాదగా అప్పుడు చదువుకొనే బాగుండు, ఈ పేడ ఎత్తే లేకుండా పోడు. నేనేమో పేడగాళ్ళు ఎత్తుకుంటానా, ఈడేమో కార్లలో దర్జాగా తిరుగుతున్నాడు. వ్యాపారం అయితే బాగుంది, బాగానే పంచుతున్నాడు. మొన్న బైక్లో పిలుచుకొచ్చినాడు, నిన్న ఆటోలో పిలుచుకొచ్చినాడు, ఇప్పుడు కారులో పిలుచుకొచ్చినాడు. ఏంటికి పిలుచుకొచ్చినాడు అడుగుదా ఉండు. ఏరా ఏ ఏరా అట్ట చూసాను?
చేతికి పేడే ఉంది ఎవరా?
లేదు లేరా స్వామి, ఎవరు రైలు చేతులు ఉన్నట్టున్నారు, ఇల్లు అడిగి పిలుచుకొచ్చినారు వీడికి?
ఇదంతా మనోళ్ళే.
ఏంటికి పిలుచుకొచ్చినారు వీళ్ళను?
ఎందుకు పిలుచుకొచ్చినామంటే అనంతపురంలో ఎటువంటి కెమికల్ కలుపుకోకుండా పాలు, పెరుగు, నెయ్యి, లస్సీ, బాదం పాలు ఇవన్నీ అమ్ముతారు అంటే వీళ్ళు నమ్మలే. మీ షాప్ కాడికి కూడా పిలిచిపోయినా ఆడిపోయినా నమ్మలే. మాకు బరుగుడ్లు చూపించరా అంటే ఇన్న పిలుచుకొని వచ్చినాడు ఇప్పుడు.
ఇప్పుడు మీరు బరిగుడ్లు దున్ని వచ్చినారు, ఇప్పుడే పేడ ఎత్తి నీట్ గా చేసినా రాండి చూద్దాం.
ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
యో, ఈ 50 బరిగుడ్లు మాయే. బ్రహ్మాండమైన గడ్డేస్తాం దీనిలకు. పొద్దున్నే పాలు పితికి డ్రమ్ములు వేసి ఆటోలో ఆఫీస్ కాడికి పంపిస్తాం.
చూడన్నా, వీళ్ళు స్వచ్ఛమైన పాలతోనే మొత్తం నేను చెప్పినట్టు అన్ని తయారు చేస్తారు. నీకు ఒకవేళ నెయ్యి కావాలని అనుకో, వెన్న తీసింటారు కదా, ఆ వెన్న ఫ్రెష్ గా నీ ముందరే కాంచి నెయ్యి కూడా ఇచ్చారు నీకు.
అన్నీ సరేరా, వీళ్ళు దావలో పోతా పోతా నీళ్లు పోయొచ్చారేమో తమ్ముళ్ళలో.
వారిని పాసుగులు ఇది కూడా నమ్మవు.
ఆఫీస్ చూచా కదా.
ఆఫీస్ చూపిల్లా నా ఇట్లా అది ఆఫీస్ అంటే చూపించు పన్నా మీది.
పసుపు చెప్పన్నా పాండి.
పదన్నా. అనుమానం పుట్టిన తర్వాత ఈయన పుట్టినట్టున్నాడు.
రే రావేంద్ర, రొంత జరుగురా.
ఏడక నువ్వు?
రే నేను వచ్చాను ఆఫీస్ కాడికి.
సాయంత్రం 200 లీటర్లు పాలు ఆర్డర్ ఉంది, పోయి పాలు పితుకొని ఆ పేడ ఎత్తుకో పో.
ఒరే, ఎంత చదువు రాకుంటే మాత్రం ఏమంటే 50-50 పార్ట్నర్షిప్ ఇచ్చినావు కాబట్టి నేను ఏం అనలేకుండా పోరా, నువ్వే పో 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 పో.
నా చంద్రన్న, ఇప్పటికే నీకు నమ్మకం కుదిరిందా?
చెప్పురా హరి.
ఇంకా ఏమైనా చూపియాలా?
నమ్మకం కుదిరిందిరా. ఆడ గేదెలు, ఇక్కడ పాలు కాంచే దృశ్యాలకు ఖచ్చితంగా నమ్మకం కుదిరింది. ఇది మనం ఫ్రాంచైజ్ తీసుకొని మనం పులివెందుల్లో పెడదాం.
నీకు ఫ్రాంచైజ్ ఇప్పియాలి అంతే కదా?
ఖచ్చితంగా ఇప్పియాలా.
సున్నా బాగుంది కదా, నువ్వు కూడా చూసినావు కదా?
ఆర్గానిక్ ప్రొడక్ట్ తో అందరికీ ఆరోగ్యం, మంచి ప్రొడక్ట్ ఇది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూశారు కదా, ఎటువంటి కెమికల్ లేకుండా ప్యూర్ ఆర్గానిక్ తో ఒక రైతు 50 గేదెల నుంచి వచ్చే పాలు తీసుకొని వచ్చి మన అనంతపూర్లోని అరవింద్ నగర్ విద్యుత్ సర్కిల్లో మజ్జిగ కోలా అని ఒక ఫ్రాంచైజ్ అయితే స్టార్ట్ చేశాడు. సో మీకు ఇలాంటి ఫ్రాంచైజ్ కావాలంటే డిస్ప్లే పైన నెంబర్ ఇస్తాను. మీకు వీళ్ళు పాలు కానీ, పెరుగు కానీ, మజ్జిగ కానీ, బాదం పాలు కానీ, లస్సీ కానీ డెలివరీ అయితే ఇస్తారు. సో ఈ ఫ్రాంచైజ్ నెంబర్ డిస్ప్లే పైన ఇచ్చాను, మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వచ్చే ఎండల కాలంలో కెమికల్ యూజ్ చేసిన కూల్ డ్రింక్స్ను మిమ్మల్ని క్యాచ్ చేసుకొని అమ్ముతున్నారు. సో వీళ్ళు ఎటువంటి కెమికల్ యూజ్ చేయకుండా ప్యూర్ ఆర్గానిక్తో చూపించాం కదా ఇంతవరకు, గేదెల దగ్గర పాలు, ఇక్కడ మజ్జిగ ఇవన్నీ చూపించాం కదా. సో మీకు నెయ్యి కావాలనుకున్నా కూడా అనంతపురం లోకల్ వాళ్ళు ఎవరైనా నెయ్యి కావాలనుకున్నా కూడా ఇక్కడికి వచ్చారంటే మీ కళ్ళ ముందరే వెన్నని కరిగించి మీకు నెయ్యి ఇచ్చారు. ఓకేనా? ఈ వీడియో అందరికీ ఉపయోగపడేది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో నేను మీ Pulivendula Hari, జై రైతు బిడ్డ.
Subscribe.